అనుదినం దేవుని మాట. నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడును కోపించువాడను కాను. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోదురు. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 16వ వచనం. ఈరోజు అనేక మంది క్రైస్తవుల్లో ఈ ప్రశ్న ఎదురవుతూ ఉంది. అదేంటంటే, నేను చేసిన పాపాన్ని దేవుడు క్షమించలేదు, నేను చేసిన పొరపాటును దేవుడు మన్నించలేదు, గనుకే నాకు ఈ కష్టము, నాకు ఈ నష్టము, నాకు ఈ బాధ, నాకు ఈ వేదన, కుటుంబంలో అల్లకల్లోలమైన పరిస్థితి నాకు కలుగుతూ ఉంది. దేవుడు నన్ను కరుణిస్తే బాగుండు అని చాలామంది ఈ ప్రశ్న కలిగి తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఆయన నిత్యము కూడా పోరాడువాడు కాదు, ఎల్లప్పుడూ కోపించువాడు కాదు. ఆయన ప్రేమ ఎలాగుంటుందంటే, ఈరోజు నీ బిడ్డ తప్పులు చేసినప్పుడు ఆ తప్పులను సమర్థించినావంటే రేపొద్దున వాడు ఇంకా పెద్ద తప్పు చేయటానికి ఇష్టపడతాడు. అదే తప్పును సమర్థించకుండా ఆ తప్పుకు తగిన గద్దింపు నీవు ఇవ్వకపోతే వాడు నీ యందు భయపడడు. గనుక ఈరోజు ప్రభువు కూడా నీ ఎడల ఆ రీతిగా తన మనస్సుతో, తన హృదయముతో నిన్ను ప్రేమించి నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ నిన్ను దూరం చేసుకోవాలన్నది కాదు, కానీ ఆయన ప్రేమ పాపానికి నువ్వు దూరంగా ఉండాలి అని. ఈ రోజైనా గుర్తించు, పాపానికి దూరంగా ఉండు, దేవుని యొక్క ప్రేమ కలిగి నీ జీవితంలో సంతోషాన్ని పొందుకోవటానికి అవకాశము ఉంటుంది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.